మీకు ఫుడ్ తినేటప్పుడు water తాగే అలవాటు ఉందా? అయితే ఈ వీడియో మీకోసమే. This is Doctor Pooja Priyanka working at CellHealth. ఇవాళ వీడియోలో ఫుడ్ తినేటప్పుడు water తాగితే వచ్చే నష్టాలు ఏంటో మనం తెలుసుకుందాం. జనరల్ గా ఎప్పుడైతే ఫుడ్ తింటామో ఫుడ్ స్టమక్ లోకి ఎంటర్ అయినప్పుడు ఫుడ్ అనేది గ్యాస్ట్రిక్ సెక్రీషన్స్ తో కంబైన్ అవుతుంది. గ్యాస్ట్రిక్ సెక్రీషన్స్ తో కంబైన్ అయ్యి ఫుడ్ బ్రేక్ డౌన్ అవుతుంది అనమాట. సో ఆ బ్రేక్ డౌన్ అయిన ఫుడ్ ని సెమీ లిక్విడ్ సబ్స్టెన్స్ లాగా ఉంటది. ఆ ఫుడ్ ని మనం కైమ్ అని అంటాం. ఈ ప్రాసెస్ అంతా జరగడానికి స్టమక్ లో బ్యాలెన్స్డ్ ఎన్విరాన్మెంట్ అనేది ఒకటి మెయింటైన్ అవ్వాలి. సో మనం ఎప్పుడైతే ఫుడ్ తినే ముందు కానీ ఫుడ్ తినే మధ్యలో water తాగుతామో స్టమక్ లో రిలీజ్ అయ్యి ఉన్న gastric secretions like HCl, pepsin and కొన్ని ఎంజైమ్స్ అనేవి ఉంటాయి. సో ఈ water వెళ్ళి దాంతో కంబైన్ అయినప్పుడు అవి డైల్యూట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఎప్పుడైతే ఇవి డైల్యూట్ అవుతాయో వాటి వర్క్ చేసే కేపబిలిటీ అనేది తగ్గడం జరుగుతుంది. సో తద్వారా మనం తిన్న ఫుడ్ అనేది డైజెషన్ అనేది సరిగా జరగదు. అలాగే water తాగడం వల్ల స్టమక్ లో మనకి pH అనేది 1.5 to 3.5 maintain అవ్వాలి. ఎప్పుడైతే మనం water తాగుతామో అది స్టమక్ pH levels ని ఇంక్రీజ్ చేస్తుంది. సో స్టమక్ లో కావాల్సిన pH levels లేనప్పుడు కొన్ని ప్రోటీన్స్ అనేవి బ్రేక్ డౌన్ అవ్వకపోవడం జరుగుతుంది అండ్ డైజెషన్ అనేది కంప్లీట్ గా అవ్వకపోవడం జరుగుతుంది. సో ఇట్లా ఇంప్రాపర్ ఎన్విరాన్మెంట్ స్టమక్ లో క్రియేట్ అయినప్పుడు డైజెషన్ అనేది స్లో డౌన్ అయినప్పుడు ఏదైతే ఫుడ్ తిన్నామో స్టమక్ లోనే ఉండిపోయి ఫర్మెంట్ అయ్యి కొన్ని టాక్సిన్స్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. జనరల్ గా ఇలా జరిగినప్పుడు డైజెషన్ సరిగా అవ్వనప్పుడు మనం ఫేస్ చేసే కామన్ ఇష్యూస్ ఏంటి అంటే బ్లోటింగ్ అనేది జరుగుతుంది. అలాగే ఫ్లాటులెన్స్, గ్యాస్ అనేది కింద నుంచి రావడం ఎక్కువగా జరుగుతాయి, అలాంటివి జరుగుతాయి. అసిడిటీ అనేది ఫామ్ అవుతుంది. అలాగే వెయిట్ గెయిన్ అవుతారు. వీళ్ళలో మెటబాలిజం అనేది స్లో డౌన్ అవుతుంది. డైజెషన్ స్లో అయినప్పుడు మెటబాలిజం కూడా స్లో అయ్యి వాళ్ళలో వెయిట్ గెయిన్ అనేది జరుగుతుంది. న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ అనేది సరిగా జరగదు. అలాగే ఆయుర్వేదం ప్రకారం వాళ్ళు ఏం చెప్తారంటే ఎప్పుడైతే ఈ డైజెస్టివ్ ఫైర్ ఉందో అది మనం తగ్గించినప్పుడు, అది water తో దాంతో మనం సబ్సిడ్ చేసినప్పుడు దానివల్ల ఇంబ్యాలెన్స్ అనేది జరిగి క్రానిక్ ఇష్యూస్, క్రానిక్ హెల్త్ ఇష్యూస్ లాంటివి ఫేస్ చేస్తామని ఆయుర్వేద వాళ్ళు బిలీవ్ చేస్తారు. సో అసలు water ఎప్పుడు తాగాలి, ఐడియల్ టైం ఏంటి, మీల్ కి ఎంతసేపు ముందు తాగాలి, ఎంతసేపు తర్వాత తాగాలి అంటే మనం మీల్ చేసే ఒక 30 minutes ముందు water తాగాలి. అండ్ మీల్ చేసేటప్పుడు ఒకవేళ water తాగాలి అంటే వెరీ స్మాల్ అమౌంట్, చాలా తక్కువ water తాగాలి. అది కూడా సిప్ బై సిప్ తాగితే అది సరిపోతుంది. అండ్ ఎక్కువ water తాగకూడదు. ఫుడ్ చేసే ఇన్ బిట్వీన్ the meal అనేది ఎక్కువ water తాగొద్దు. ఆఫ్టర్ మీల్ water అనేది 30 to 60 minutes తర్వాత, అంటే అరగంట నుంచి గంట తర్వాత water తాగితే అది మన డైజెషన్ కి చాలా హెల్ప్ అవుతుంది. ఫుడ్ తినే 30 minutes ముందు water తాగితే కలిగే లాభాలు ఏంటంటే water తాగినప్పుడు స్టమక్ లో గ్యాస్ట్రిక్ గ్లాండ్స్ అనేవి స్టిమ్యులేట్ అయ్యి gastric secretions like HCl, pepsin ముందే రిలీజ్ అవుతాయి. సో ఎప్పుడైతే మనం ఫుడ్ తింటామో డైజెషన్ అనేది ఎఫిషియెంట్ గా అవుతుంది. అలాగే ఎవరైతే వెయిట్ లూజ్ అవ్వాలనుకుంటున్నారో వీళ్ళు తినే అరగంట ముందు water తాగినప్పుడు స్టమక్ అనేది ఫుల్ అయినట్టు ఫీలింగ్ ఉంటుంది. సో వీళ్ళలో ఓవర్ ఈటింగ్ లాంటివి కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. అలాగే water మనం తాగినప్పుడు అది స్టమక్లో ఉన్న టాక్సిన్స్ని ఫ్లష్ అవుట్ చేసి కిడ్నీ ఫంక్షన్కి కూడా అది హెల్ప్ చేస్తుంది. అండ్ water మనం ఫుడ్ తినే 30 మినిట్స్ ముందే water తాగడం వలన అది స్టమక్ గ్యాస్ట్రిక్ సెక్రిషన్స్తో, స్టమక్ ఫంక్షనింగ్తో ఇంటర్ఫియర్ అవ్వదు. సో అప్పుడు మనకి డైజెషన్ అనేది ఎఫిషియెంట్గా జరగడానికి హెల్ప్ అవుతుంది. సో ఇలా మనం ఫుడ్ తినే హాఫ్ అన్ అవర్ ముందు water తాగి అండ్ ఫుడ్ తినేసిన తర్వాత 30 to 60 minutes తర్వాత water తాగితే ఇందాక నేను ఏదైతే మనం ఫేస్ చేసే ఇష్యూస్ ఉన్నాయో, ఫ్లాటులెన్స్ అంటే గ్యాస్ అనేది కింద నుంచి రావడం, ఎసిడిటీ, బ్లోటింగ్, అలాగే డైజెషన్ ప్రాబ్లం ఉండడం వలన మెటబాలిజం స్లో అయ్యి వాళ్ళు వెయిట్ గెయిన్ అవుతారని మాట్లాడుకున్నాం. అండ్ న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ అనేది సరిగా ఉండదు అనుకున్నాం. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏవి మనం ఫేస్ చేయకుండా మనం హెల్దీగా ఉండొచ్చు. సో ఈ వీడియోలో మీకు ఇన్ డీటెయిల్ ఇంకేమైనా కావాలి అనుకుంటే ఒకసారి కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.